సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు. ఇది మీరు గుర్తించాలి. ఎంత పెంకిదమనివ్వండి, ఇంకోటమనివ్వండి, భార్య మీద నేరం చెప్పే అధికారం పురుషుడికి లేదు. భరించవలసిందే. ఆ మూడు ముళ్ళంటే జీవితాంత సంబంధం అంతే. ఆమెని అలా భరించి ఆ జన్మ అలా ఉండవలసింది అంతే. ఇంకా తప్ప విడాకులు ఇచ్చేయడం కానీ భార్యని విడిచిపెట్టేయడం కానీ ఈ జాతికి తెలియదు. ఇంతకన్నా అపరాధం లోకంలో ఇంకోటి ఉండదు. సంస్కరించుకుని భార్యగా ఏలుకున్నాడు తప్ప నిన్ను నా భార్యాస్థానంలోంచి తీసేస్తున్నానన్న మాట గౌతముడు అనలేదు. ఆ జాతికి వారసులమైనటువంటి మన దగ్గర పశ్చిమ దేశాల సంస్కృతితో ఇవాళ కలవడం రేపు విడిపోవడం విడాకులన్న మాట ఈ జాతికి చెందినది కాదు. అందుకే వేయి పడగల నవలలో విశ్వనాథ సత్యనారాయణ గారు తల కొట్టుకున్నారు. ఈ సమస్త భూమండలంలో ఉన్న సమస్త దేశాల వాళ్ళు ఈ జాతి వంక చూసి దేనికి నమస్కారం చేస్తారో తెలుసా? ఒకసారి మూడు ముళ్ళు వేస్తే ఇక్కడ ఒక ఆడది ఒక మొగాడు జీవిత పర్యంతం అంతే వాళ్ళిద్దరి మధ్య అనుబంధం. ఒక పురుషుడు వేరొక స్త్రీ వైపుకి వెళ్ళడు, ఒక స్త్రీ ఇంకొక పురుషుణ్ణి వాంఛించదు. వాళ్ళంతే. వాళ్ళ వివాహ సంబంధం అంటే, వైవాహిక సంబంధం అంటే అంత గొప్పగా ఉంటుందని ఆ పవిత్రతకి రెండు చేతులు ఎత్తి నమస్కరించాయి. నా కూతురి వివాహం చేస్తుంటే ఆ మంత్రభాగాన్ని చూసి అర్థం చేసుకుని పొంగిపోవడానికి ఫ్రెంచ్ దేశస్తులు ఇద్దరు దంపతులు ప్రత్యేకంగా అనుమతి తీసుకుని వచ్చి వీడియో తీసుకున్నారు మంత్రభాగం అంతా. హరిప్రసాద్ గారు ఉన్నారు. వాళ్ళు బొట్టు పెట్టుకుని నన్ను వచ్చి ప్రార్థించారు, మేము మురిసిపోతున్నాం ఈ సంస్కృతి చూసి, మేము అక్షతలు వేసి ఆశీర్వదించమా మీ అమ్మాయిని అల్లుణ్ణి అని అడిగారు. అది ఈ జాతి సంస్కారం అంటే. దానికి మనం వారసులం.